నమస్తే, welcome to 5G news.
గుంతలమవుతున్న రోడ్ల కారణంగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడమే కాకుండా ఎంతో మంది క్షతగాత్రులుగా మిగిలిపోతున్నారని సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని రహదారులకు మోక్షం వచ్చినప్పటికీ సూర్యాపేట నుండి దంతాలపల్లి వెళ్లే ప్రధాన రహదారిని మాత్రం ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని పాదయాత్ర బాట పట్టారు జేఏసీ నాయకులు. మా పాదయాత్ర చూసైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని కోరారు.
ఆత్మకూర్(S) మండల జేఏసీ తరఫున సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత సూర్యాపేట నుండి దంతాలపల్లి వెళ్లే ప్రధాన రహదారి ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం అయిన తర్వాత వేల మంది ప్రజలు సూర్యాపేట జిల్లా కేంద్రానికి రాకపోకలు చేస్తుంటారు. ఎందుకంటే ప్రధానంగా సూర్యాపేట బిజినెస్ హబ్గా ఏర్పడిన తర్వాత ఇక్కడ చాలా మంది ప్రయాణాలు చేస్తుంటారు ఊళ్ళలో నుంచి వాళ్ళకి కావాల్సిన నిత్యం వాళ్ళ అవసరాల కొరకు. ఎందుకంటే ఈ ప్రధాన రహదారి 10 సంవత్సరాల నుంచి అనేక గుంతలు ఏర్పడి ఎంతో మంది ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలకు ఎంతో మంది దూరమైనారు. అయినా కానీ ఈ రోజు ప్రభుత్వం చేయాల్సిన పనికి కూడా వాళ్ళు కనీసం గుంటలను కనీసం బాధ్యతగా ఎరిగి గుంటలను కూడా పూడ్చలేదు. ఎంతో మంది రోజుకు ఒక ప్రమాదం జరుగుతున్నా కానీ ప్రభుత్వం ఎన్నిసార్లు దృష్టికి తీసుకెళ్లినా కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. కావున ఇకనైనా ఆత్మకూర్(S) మండల జేఏసీ తరఫున మేము ఈ రోజు పాదయాత్ర చేపట్టినాం. ఇకనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వెంటనే గుంటలకు మరమ్మతులు చేసి నూతన రోడ్డును కూడా శాంక్షన్ చేసి 4 లైన్ల రోడ్డుగా విస్తరించాలని కోరుతున్నాం మండల జేఏసీ తరఫున.